పొద్దు పొడుపు కడవెండి కడుపు నిండా గన్న కొడుకు, పోరాటాల పొద్దు పొడుపు కడవెండి కడుపు నిండా గన్న కొడుకు, విష్ణురు గడిల రాజ్యాన్ని ఎదిరించి గుండ్లకు గుండె చూపిండు, విష్ణురు గడిల రాజ్యాన్ని ఎదిరించి గుండ్లకు గుండె చూపిండు, దొడ్డి కొమరయ్యగా నిలిసే వీరత్వము పల్లె పల్లెకేగా బాకే నీ త్యాగము, నేలమ్మ నేలమ్మ నీకు వందనం, తెలంగాణమ్మ నీకు వందనం, నేలమ్మ నీకు వందనం, తెలంగాణమ్మ నీకు వందనం. మొట్టమొదటి సాయుధ పోరాటంలో అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య గారి మీద ఆ చరణం ఆయన స్మరించుకోవాలి కాబట్టి నేను వాడిన. మా విఠల్ చెప్పినట్టు brilliant communities, creative communities have become begging communities లెక్క అయిపోయింది మన పరిస్థితి. అడకతినే జాతుల లెక్క తయారైనాం మనం. అదే ఉన్నది మాట్లాడుకో, ఉన్నది ఉన్నట్టు చెప్తాం. అన్నిట్లో ఉన్నాం, అన్నిట్లో దేంట్లో లేదు. నాగరిక వ్యవస్థ ఎట్లకెళ్ళి వచ్చింది? గొల్లు లేని నాగరిక వ్యవస్థ వచ్చిందా? మన బంధువులందరికీ దండం మొదలు. నాగరిక వ్యవస్థ ఎక్కడికెళ్ళి వచ్చింది? గొర్రె కాసుకుంటా పోయి పూట పూట యాడనో ఏ చెట్టో ఏ కుంటనో యాడ మనుషులు ఉండేటట్టుగా ఇలా సౌకర్యం ఉన్నది అన్నప్పుడే ఆడికెళ్ళి పోయి ఆవాసాలని ఎట్లా తయారైంది? మా దగ్గర ఇక్కడ దేశముఖి అని ఊరు ఉంటది. అంటే చాలా మీరు ఈ సృష్టిలో ఎక్కడ చూసినా కానీ గొల్లోళ్ళు గొర్రె కాసుకుంటా పోయే నీళ్ళ సవలతు ఉంటది. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పార ఏరు ద్విజుడు చొప్పడినట్టు ఊర నుండు చొప్పడకున్నట్టు ఊర చొరకము సుమతి అని ఇవి ఉండాలట. ఆ ఏర్లు ఎక్కడున్నాయి? ఆ వైద్యుడు అంటే ఆ మూలికలు గీలికలు ఎలా దొరుకుతాయి? మా వాళ్ళంతా సైంటిస్టులేనా? ఎందుకంటే ఇప్పుడు ఏ ఆకుల ఏ పసరు ఉంటే ఫస్ట్ గొర్రెకి పెట్టే తర్వాత మనుషుల కాడికే కదా, టెస్టింగ్ అయినాకనే కదా ఇప్పుడు కోతులకు కుక్కలకు అన్ని చేస్తున్నారు. కానీ ఇవన్నీ ఎవరు చేసిరు మరి? ఇవన్నీ చేసిన వాళ్ళు ఈ జాతులే కదా. ఇది ఒక పక్కకు పెడదాం. ఫిలాసఫర్స్ ప్రపంచంలో మూడు ఫిలాసఫీలు. భగవద్గీత కృష్ణుడు గొర్రె కాసేట ఆయన్నే, ప్రాఫిట్ మహమ్మద్ ఇలా గొర్రె కాసేట ఆయన్నే, ఇంకో ఆయనే యేసు బైసాబ్ కూడా తన గొర్రె కాసిన ఆయనే. ఏది చూసినా కాడికెళ్ళి వచ్చింది, వృత్తి మాత్రం అక్కడికెళ్ళి వచ్చింది. కానీ అంత మేధో సంపత్తి ఉంది, ప్రపంచానికి డైరెక్షన్ ఇచ్చినటువంటి వాళ్ళు ఇవాళ చాలా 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 అవమానపడేటువంటి పరిస్థితులలో ఉన్నారు. నాయకత్వ లక్షణాలు కూడా ఉండి గతంలో రాజ్యాలు ఏలినటువంటి వాళ్ళు కూడా ఇవాళ బికారుగాళ్ళ లెక్క అయిపోయారు. ఏమనుకోదు, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. మన సంస్కృతిని మన ఆచారాలను మన సంబంధించిన వాళ్ళే ద్వేషించుకునే పరిస్థితి నాకు చాలా సంతోషం కలదు. ఈ gongadi ఏచారు నాకు, నేను ఒక మూడో నాలుగో మీటింగ్లలో వచ్చి ఇది భుజం మీద వేసుకున్నాడు. మన లోపట ఐకమత్యం కావాలి. ఈ గొల్ల ఆ గొల్ల అన్ని అటు ఇటు జర పక్కకు పెట్టి అందరం జర ఒక్క తాటి మీదకి వచ్చి కూర్చొని వెనకట ఎట్లయితే ఉండేనో జనాలందరికీ కృష్ణులో ఉన్నటువంటి లక్షణాలు అయితే నాయకత్వ లక్షణాలు సమాజానికి ఒక మార్గదర్శకంగా చూపించేటువంటి లక్షణాలు ఏవైతే అవి మనలో కూడా పెట్టుకొని ఆ త్యాగాన్ని మనం పెట్టుకొని కనుక ముందుకు పోతే మనతో పాటు సమాజాన్ని కూడా తీసుకోగలుగుతామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నా. జనం జై తెలంగాణ, జై kuruma, జై kuruma, జై beerappa, జై beerappa. ఆఖరిది ఏంటంటే beerappa మరియు kuruma కుల చరిత్రలు అన్ని పుస్తకాలు కాదు, ప్రతి ఇంట్లో, ప్రతి ఇంటికి పోవాలి, ప్రతి ఇంట్లో చదవాలి, ప్రతి ఇంట్లో ఆచరించాలి. సాహిత్యము ఏది ఉండొద్దు. మొట్టమొదటి సాయుధ పోరాటంలో చనిపోయినటువంటి తొలి
ఇలా తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణకు ఓ ముఖ్యమంత్రి కావాల్సినటువంటి స్థాయిలో ఉండాలి కదా. మరి త్యాగం ఎవరిది ఉండాలా లేదా? ఎట్లా చెప్పినా మా అక్క గానే ఉన్నది. నేను ఎప్పుడూ అవుతుంది అనుకున్నా, 10-20 ఏళ్ళ కింద అవుతుంది అనుకున్నా. కానీ అరే అన్నీ ఉన్నాయి కదా, అన్ని అర్హతలు ఉన్నాయి. తుపాకీ పట్టేది మనమే, అడవిలో పోయేది మనమే, బయటకు వచ్చేది మనమే, వాళ్ళ వాళ్ళ దగ్గరనే ఉండాలి. నేను ఒక విషయం చెప్తాను నేను మీకు, అంటే అన్యలాగా భావించకండి, కానీ తను ఒక్కదాని పేరు మీద 1 లక్ష మందితోటి పరేడ్ గ్రౌండ్స్ లో మీటింగ్ పెట్టుర్రి, ఆమె ఎమ్మెల్యే కాకుండా చెప్తున్నాను. ఒక కులం బయటికి రాని, ఒక కులం బయటికి రాని, అదకాదు ఇంకెవరైనా కులంకి 1 లక్ష మంది ఏం లేదు వీళ్ళకి ఇస్తారా లేదా మీరు ఛాలెంజ్ చేసి చెప్పు. రేపు పొద్దుగాల ఇది ఒకటే కాదు, ఇచ్చాడ బానిసలక ఉండాల్సిన అవసరం లేదు. ఇట్లా కట్టె పట్టుకొని ఇట్లా గద్దరు కొడతారు కదా, ఇట్లా కట్టె పట్టుకొని కొట్టి నిలబడొచ్చు. ఈ జాతులకు ఏదంటే చేసేటువంటి దమ్ము, ఆ సాహసము ఈ జనం ఇచ్చిన వాళ్ళు అవుతారు. అవి మన దగ్గర లేవు. మంది విలువగానే ఒకటే పోకడ పోతూనే ఉంటారు, పోతూనే ఉంటారు, పోతూనే ఉంటారు. వాడు 500 1000 రూపాయలు ఇస్తే గొర్రెలు ఎట్లా పోతే అట్లా పోతూనే ఉంటారు. ముందటి ఇద్దరు ముగ్గురు మేకలను మనలోనే మేకలను తయారు చేసి పెడితే దాని వెంబడి మనం పోతూనే ఉన్నాము. అది బంద్ చేసి మన జాతులను కాపాడుకోవాలంటే రాజకీయ నాయకత్వం తప్ప వేరేది ఏది లేదు. కోడిమెత్తు బంగారం కన్నా మీసమెత్తు అధికారం గొప్పదట. ఆ అధికారంకు మన జాతులు దూరం ఉన్నాయి. అధికారం సోయొచ్చినాడు మనం చాలా ఎదగలుగుతాం, సమాజానికి ఎంతో ఒక మార్గదర్శకంగా మనం నిలబడతామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ముగిస్తున్నా. Thank you. జై తెలంగాణ, జై beerappa.